సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ కోసం ఒక తీయటి కబురు తెచ్చాను, నీ కన్నీరు తుడిచే కబురు వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా. బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈరోజు నీకు ఒక తీపి కబురు తెచ్చాను. నా బిడ్డ అయిన నీకు చాలా పెద్ద మనసమ్మా. కష్టంలో ఉన్న వారిని చూసి నీకై నువ్వు వెళ్ళి సాయం చేసే గుణం నీది. కానీ నీ దగ్గరకు వచ్చినప్పుడు ఎవ్వరు కూడా నీకు సాయం చేయటానికి ముందుకు రారు. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా ఒక్కసారి కూడా నీ ఆలోచన అనేది మారదు. ఎప్పుడు కూడా నీ కోసం వచ్చి నీకు వాళ్ళ కష్టం చెప్పినప్పుడు నీ భుజం మీద చెయ్యి వేసి ఓదార్చుతావు. నువ్వు నా బిడ్డవని చెప్పి చెప్పుకోవటానికి నాకు చాలా గొప్పగా ఉందమ్మా. నీకు తీసుకునే అలవాటు లేదు. నీది ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు. కష్టంలో కూడా కలత చెందకుండా సాయం కోరిన వాళ్ళ కోసం ముందు అడుగేస్తావు. అది నీ మంచి మనసు బిడ్డ. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు అంటే చాలు, వాళ్ళ కోసం నువ్వు భగవంతుణ్ణి ప్రార్థిస్తావు, వాళ్ళ కష్టాలు తీరాలి అని. నీ ప్రార్థనలే ఇంకా నెరవేరలేదు, అయినా కూడా ఇతరుల కోసం మంచి కోరి భగవంతుని దగ్గర మనస్ఫూర్తిగా వేడుకునే అంత మంచి మనసు బిడ్డ నీది. ఎంత మంచి మనసు నీది. నీలో ఉన్న ఈ ప్రేమకు నేను కరిగిపోయానమ్మా. నీ మంచి గుణమే నీ దగ్గరకు నన్ను చేర్చింది. ఇతరుల కోసం నా దగ్గర వేడుకుంటున్నావు. నువ్వు వేడుకున్నది నీకు నెరవేర్చకుండా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు నడిచిన దారికి ఫలితం తప్పక ఉంటుంది. ఎగుడు దిగుడు దారిలో నడిచావు. రాళ్ళు రప్పలు ముళ్ళు వలె కఠినమైన దారిలో కూడా కష్టపడి దాటేశావు. నువ్వు కోరింది జరుగుతుంది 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 అని తిరిగి తిరిగి ఆ దారిలోనే ముళ్ళ దారిలోనే నడిచావు. పట్టుదలను వదలకుండా నా నామస్మరణ చేస్తూ నీ కోరికలు తీరాలని చెప్పి ప్రార్థిస్తూనే ఉన్నావు. నా బాబా చేస్తారు అనే నమ్మకంతో కాచుకొని కూర్చున్నావు. అవును కదా? మరి ఆ నమ్మకానికి ఉన్న శక్తిని నేను పెంచుతాను తల్లి. ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలను. నా అద్భుతాలన్నీ నీకు ఇతరులు బోధించినా వాళ్ళు చెప్పినప్పుడే కదా నీకు తెలుసు. కానీ ఇక మీద అద్భుతమైన నీ ఫలితాలు నువ్వే కంటితో చూస్తావు. ఈ బాబా బిడ్డవైన నువ్వు అస్సలు దిగుపడ దిగులు పడనవసరం లేదమ్మా.
నిజమైన భక్తి ఉంటే నీ ఎదుగుదలకు ఇచ్చే సంకేతమే ఇది. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి వచ్చే కాలం ఆరంభమైంది. నీకు ఒక తీపి కబురు, తీయటి కబురు చెప్పాలనే వచ్చాను. అది ఏంటంటే, నువ్వు ఇన్ని రోజులు నీ కోరికలు నెరవేరుతాయి అని ఎదురుచూశావు. ఇక కొద్ది రోజులు నీ కోసం ఎదురుచూడు బిడ్డా. నా బాబా చెప్పారు, నేను నమ్మకంతో ఎదురుచూడు. నీ ఇంటి తలుపు తట్టి నిన్ను పిలిచేందుకు నేనే వస్తాను. ఎప్పుడైనా సరే వస్తాను. నీ ఇంటిలో కాలు మోపబోతున్నానమ్మా. నువ్వు అవునన్నా కాదన్నా నీ ఇంటిలోనే ఉండిపోతాను. నీ బాబా వచ్చారంటే ఎలాంటి దుష్టశక్తి కూడా పారిపోవలసిందే కదా. నీ ఇంటిలో ఉన్న కష్టం, నష్టం, దుఃఖం, బాధ, దిగులు, చీకు, చింతలు అన్నీ తొలగిస్తాను. నీ ఇంటిలో ప్రకాశవంతమైన జ్యోతిని వెలిగిస్తాను బిడ్డ. మొట్టమొదటిగా నా బిడ్డమైన నీ ముఖంలో సంతోషాన్ని చూడాలి. ఏది పోగొట్టుకున్నట్టు నీ మనసులో భారాన్ని మోస్తున్నావు కదా, ఆ భారాన్నంతా నీ కన్నీరులా నేను నీ కన్నీరు రూపంలో తుడుస్తాను. ఏదో మంచి జరగబోతుందని నీ మనసుకు అర్థమవుతుంది కదా తల్లి. చిన్న చిన్న విషయాల్లో కూడా నీకు మంచి రోజులు ఆరంభమైందని చెప్పి నీకే తెలుస్తుంది. నా మాటలన్నీ నీకు సత్యవాకులా పనిచేస్తాయి బిడ్డా. ఇలాంటి చిన్న చిన్న సంఘటనలు నువ్వు గమనిస్తావు. అద్భుతాలు అన్నీ ఒకేసారి వెంట వెంటనే కూడా జరగవచ్చు, ఒక్కొక్కటిగా కూడా జరగవచ్చు. నీ మనసు బాధగా ఉన్నప్పుడు చిన్న అద్భుతం జరుగుతుంది. నువ్వు ఆనందపడే అద్భుతం అది. అప్పుడు అర్థం చేసుకో తల్లి, నీ జీవితంలో మార్పు ఆరంభమైంది అని. ఇలాంటి చిన్న మార్పులే నీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని సృష్టించి నీ ఆనందాలు వెదజల్లే రోజులు వచ్చేస్తాయి. ధైర్యంగా ఉండు బిడ్డా. నువ్వు కోరింది కోరినట్టు జరగబోతుంది అని నీ మనసులో ఆశ అనుకునే విధంగా జరుగుతుంది. నువ్వు ఆశ్చర్యపోయే విధంగా జరుగుతుంది. నీకు మంచి రోజులు వచ్చేశాయి. ధైర్యంగా ధైర్యంగా ఉండు బిడ్డా. ఈ తీపి కబురు నీకు నచ్చింది కదా. ఇకనైనా నీ మనసులోని దిగులంతా పక్కన పెట్టి ఆనందంగా ఉండు. నువ్వు ఆనందంగా ఉండటం నువ్వే గమనిస్తావు. దీనికంతా నా బాబానే కారణం అని చెప్పి తప్పకుండా నువ్వు గ్రహిస్తావు. నీ బాబా నీతో ఉండగా నీకు దిగులెందుకమ్మా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.